Hi buddies, my name is GVN Prasadarao. I am an pharmacist by profession. ఈ వీడియోలో మనం pharmacist గురించి తెలుసుకుందాం. ఫార్మసిస్టుల యొక్క ముఖ్య విధి ఏంటంటే, డాక్టర్ రాసిచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ప్రకారం పేషెంట్స్కి ఆ మందులను అందిస్తూ తగిన మోతాదులో వాటిని సురక్షితంగా మరియు సమర్థవంతంగా ఎలా వాడాలో వారికి వివరిస్తూ, రోగులకు వచ్చేటువంటి స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక రోగాల గురించి వారిని ఎడ్యుకేట్ చేస్తూ రోగులకు సేవ చేసేవాళ్లే pharmacist. అలాగే ఫార్మసిస్టులు తమ ప్రాక్టీస్లో కొత్త కొత్త మందులను ఆవిష్కరించడంతో పాటు వాటిని సిద్ధం చేయడం, తయారు చేయడం మరియు డిస్పెన్స్ చేయడం, తద్వారా వచ్చే ఫలితాలను విశ్లేషించడం మరియు పర్యవేక్షించడం చేస్తారు. అంతేకాకుండా వీళ్ళు మెడిసిన్స్ యొక్క ఉపయోగాలు, వాటి వల్ల వచ్చే దుష్ప్రభావాలు అంటే సైడ్ ఎఫెక్ట్స్ మరియు డ్రగ్ ఇంటరాక్షన్స్ మరియు వాటిని ఎలా పర్యవేక్షించారు అనేటువంటి విషయాలు వీళ్ళు ఎరిగి ఉంటారు, అంటే వీళ్ళు తెలుసుకుని ఉంటారు. వీటికి గాను వీళ్ళు ఏం చేస్తారు అంటే, డిప్లొమా ఇన్ pharmacy దగ్గర నుంచి bachelor in pharmacy, master in pharmacy and doctorate in pharmacy చదివి ఉంటారు. అత్యంత సాధారణంగా మనం చూసేటువంటి pharmacist యొక్క స్థానాలు ఏవయ్యా అంటే, కమ్యూనిటీ pharmacist అంటే రిటైల్ ఫార్మసిస్ట్నే కమ్యూనిటీ pharmacist అంటారు. అంతేకాకుండా ఫస్ట్ ఇన్ pharmacist అంటారు మరియు డిస్పెన్సింగ్ pharmacist అని కూడా అంటూ ఉంటారు. ఆ తర్వాత హాస్పిటల్ pharmacist అన్నమాట. వీళ్ళ డ్యూటీ ఏంటంటే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ pharmacy ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. pharmacy కి సంబంధించి ఒక ఫ్యాక్ట్ ఏంటంటే, the world's oldest pharmacy was established in Florence, Italy in 1221. అలాగే బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనే అతను మొట్టమొదటి హాస్పిటల్ pharmacy ని స్థాపించాడు. ఈ ఫార్మసిస్టుల యొక్క ముఖ్యమైన కార్యనిర్వాహక స్థానాలు ఏవే అంటే, పెద్ద పెద్ద ఫార్మస్యూటికల్ కంపెనీల్లోనూ మరియు హోల్సేల్ కంపెనీల్లోనూ, R&D విభాగంలోను, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లోను మరియు ఫార్ములాస్ నిర్వహించడంలోను, ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగంలోని వైద్య రంగంలోను మరియు సైన్యంలో కూడా వీరి యొక్క అవసరం ఉంటుంది.